Hi friends, welcome to Delta News. Kollipara ఎస్ఐగా P Koteswararao శనివారం ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ఈయన తెనాలి తాలూకా పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తూ బదిలీపై కొల్లిపర వచ్చారు. కొల్లిపర ఎస్ఐగా పనిచేసిన are Ravindra Reddy బదిలీపై వెళ్ళిన నాటి నుండి పి కోటేశ్వరరావు కొల్లిపర ఇన్ఛార్జి ఎస్ఐగా పనిచేస్తున్నారు. నూతన ఎస్ఐ రాకను పురస్కరించుకొని కొల్లిపర ఏఎస్ఐ రాజుతో పాటు సిబ్బంది ఘన స్వాగతం పలికారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.